JAGTIAL పట్టణంలో గుట్ట రాజన్న ఆలయ సమీపంలో నూతనంగా నిర్మించిన పద్మావతి గోదా సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారికి ప్రీతి పాత్రకరమైన శనివారం రోజున సత్సంగ భజనలు జరపడానికి ఆలయ నిర్వాహకులు నిశ్చయించగా, ఈ రోజు నుంచి ప్రతి శనివారం ఉదయం 8 గంటల నుంచి 9 గంటల వరకు సత్సంగ్ జరపడానికి నిశ్చయించడం జరిగిందని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్ర తెలిపారు. ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, పౌరాణిక వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి చేతుల మీదుగా ప్రతిష్ఠ జరిగిన ఈ దేవాలయ మహిమాన్వితమైనదిగా ప్రసిద్ధి చెందుతుందని భక్తుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఆలయ నిర్వాహకులు యాంసాని మహేష్ ట్రస్ట్ సభ్యులు శ్రీ లక్ష్మీ గణేష మందిరం కోటగిరి శ్రవణ్ కుమార్ బృందం, లక్ష్మీ గణేష్ మాతృమండలి కోటగిరి కళా భక్త బృందంచే ఈ రోజు సత్సంగం వందలాది మంది సభ్యులచే ప్రారంభించారు. భక్తుల భజనలు, గోవింద నామాలతో ఆలయ ప్రాంతం మారుమోగింది. ఈ కార్యక్రమానికి MLA సంజయ్ కుమార్ హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు, భక్తులు, మాతలు, వివిధ సత్సంగాల సభ్యులు, సామాజిక కార్యకర్తలు తౌట రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఆధ్యాత్మనిత్యా వినివృత్తకామా ద్వంద్వైర్విముక్తా సుఖదుఃఖ సంగైః గచ్చంత్యమూఢా పదం.
మనసారా మదిలో నా కొలువుండిపోవా శ్రీ వెంకటరమణ. అరుదైన చక్రాన్ని చేతబట్టావు, సొగసైన మల్లెలు మెడలో వేశావు. నందలాల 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 నందలాల.
బంగారు దేవునికి సువర్ణ పుష్పం,
వెంకన్న స్వామికేమో బంగారు పుష్పం,
వెంకన్న స్వామికేమో బంగారు పుష్పం,
బంగారు దేవుడికి సువర్ణ పుష్పం,
బంగారు దేవునికి సువర్ణ పుష్పం.
వెంకన్న స్వామికేమో
పదే పదే చూడి
వరములు మా తంతకవే నీకు మొక్కుచున్నది.
వరములు మా చెంతకవే నీకు మొక్కుచున్నది. మనోహరం మహావరం శ్రీరాముని దర్శనం.
సుందర కుంకుమధుమా
మరువలేము మరువలేము ఆ మోహన రూపమా.
పావన గోదావరి పరుగులెత్తి పారగా,
పావన గోదావరి పరుగులెత్తి ఆ సీతారాములే నీ మీద శరణీయగా.
జయము మనకు కలుగగా జన్మలన్నీ పండగా.
రామనామమే సృష్టికి మూలం, రామనామమే వేదాంత సారం. రామనామమే సృష్టికి మూలం, రామనామమే వేదాంత సారం. రామనామమే అత్యంత మధురం, రామనామమే గోవింద గోవింద అని అచ్యుతాయని పాడరే. పురుషోత్తమాయని పొగడరే, పురుషోత్తమాయని కొలవరే. గోవింద గోవిందయని కొలువరే. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద. పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద. దశవిధ రూప గోవింద కృష్ణారామ గోవింద. దశవిధ రూప గోవింద కృష్ణారామ గోవింద. వేణువిలోల గోవింద గోవింద. వేణువిలోల గోవింద విజయగోపాల గోవింద. పాండురంగ గోవింద పండరినాథ. రఘుకుల తిలకారారా నిన్నెత్తి మోతులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి మోతులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. నీ నొసటన కస్తూరి తిలకం తిరునామలు మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా. ఏడు కొండలవాడ కనరానన్ను నీ నీడల్లో నీ చేతి నిలువేదను. నీ రత్నహారాలు మెరిసేనురా, నీ రత్నహారాలు మెరిసేనురా. మెరుపుల్లో లోకాలు మురిసేనురా, మెరుపుల్లో లోకాలు మురిసేనురా. మనుమోహనాని బలమందున, మనుమోహనాని బలమందున. రమించు భూపాలకు.
ఏడుకొండలవాడ వెంకటరమణ నేనుండగలనా, నీ కొంతకు రాకుండగలనా? నిన్ను చూడక నేనుండగలనా, నీ కొంతకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం. ఈ దేహము నీకు ఉపకారం. మనసన్నది నీ ధ్యాసలోనే, తనువున్నది నీ సేవలోనే. మనసన్నది నీ ధ్యాసలోనే, తనువున్నది నీ సేవలోనే. ప్రతి నోట నీ చరణనామం, ప్రతి నోట నీ చరణనామం. నా నోటి
నామస్మరణం ఆనందం పరమానందం.
పావనమౌ నీ నామస్మరణం ఆనందం పరమానందం.
స్వామి శరణం వెంకటరమణం గోవిందం భజ గోవిందం.
స్వామి శరణం వెంకటరమణం, శరణం వెంకటరమణం గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీరామచంద్ర ఆదిశేష అనంత శయన శ్రీ వెంకటేశ ఆదిశేష. KONDAGATTU గుట్ట మీద అందాల మేడ, ఓ హనుమంత రామాలవాడ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ,
శ్రీనివాస శ్రీ వెంకటేశ,
శ్రీనివాస శ్రీ వెంకటేశ,
శ్రీనివాస శ్రీ వెంకటేశ
రఘుకుల తిలక రఘురామచంద్ర
రఘుకుల తిలక రఘురామచంద్ర
రఘురామచంద్ర రఘురామచంద్ర సీతాపతే శ్రీరామ
రాక్షసమర్దన శ్రీరామదూత. ఆ బంగారు కోవెలలో వెలసితివా ఆ శిఖరమున, వెలసితివా ఆ శిఖరమున, వెలసితివా ఆ శిఖరమున, వెలసితివా ఆ శిఖరమున. ఇలా వెలిసావే మా దేవుడవైనావే గోవింద. తిరుమల తిరుపతిలో ఆ క్షేత్రాచోరి విహారే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం సర్వేత్ర సుఖినః సంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా, హారతి అక్కడి నుంచి చూపెట్టండి.
మామూలు దీపహారతిలాగా అంటే రెండు చేతితోని ఆ నక్షత్ర హారతికి నమస్కారం చేస్తూ మా దోషాలన్నీ ఈ నక్షత్ర హారతితో తీసివేయి స్వామి అని
ఉంటాయి. ప్రతి సత్సంగ సమయానికి
అనంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ.
గోవింద గోవింద. అందరూ కూడా స్వామిని దర్శనం చేసుకొని అక్కడ ధ్వజస్తంభం వద్ద తీర్థ ప్రసాదం తీసుకొని స్వామివారి అల్పాహారం కూడా తీసుకొని రావాల్సిందిగా. మళ్ళీ ఏ రోజు వీలుంటారు ఆ రోజు శనివారం మాత్రం కొరకు మూలనిధి ఏర్పాటు చేసుకోవాలనే సంకల్పంతో మొట్టమొదటగా శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారే ధూప దీప నైవేద్యాల కొరకు 25,001 రూపాయి ఇవ్వడం జరిగింది. అలాగే భక్తులు కూడా ఎవరైనా వారి శక్తిని అనుసరించి ఇప్పుడు మందిరం నిర్మాణమైంది. ఈ మందిరము 9 సంవత్సరాల క్రితము 9 గుంటల స్థలముని వ్యాంసాని మహేష్ వారి
ఇటు ముంగడికి వెళ్తే ఇంకొక చెరువు. ఈ రెండిటి మధ్యన, ఈ తటాకాల మధ్యన ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రం అవుతుంది భవిష్యత్తులో అని చెప్పడం జరిగింది.
ఇంకొక విషయము, ఇది ప్రతిష్టకు ఒప్పుకున్న వారు ఎవరు అంటే శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి కొడుకు నంబి వాసుదేవాచార్యులు. ఇది ప్రారంభం రోజునే ఆయన పాస్పోర్ట్ కూడా లేదండి. దుబాయ్ నుంచి కళ్యాణం చేయించడమని ఆహ్వానం వచ్చింది. వెంటనే పాస్పోర్టు 24 గంటల్లో పాస్పోర్ట్ వచ్చింది. మళ్ళీ 24 గంటల్లో దుబాయ్లో వెళ్ళి అక్కడ ఒక జంటకు వివాహ మహోత్సవాన్ని జరిపించి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ప్రతిష్ట సమయంలో ఎంత ప్రతిష్ట మళ్ళీ ఆయన చేశారు అని చెప్పడం జరిగింది. అందులో మొట్టమొదటి ఫలితం వారి కుటుంబానికే రావడం జరిగింది, మరి వేణయ్య గారి కుటుంబానికే. మరి అటువంటి అద్భుతమైనటువంటి ఈ క్షేత్రంలో అడుగు పెట్టగానే ఆ స్వామి వైభవం మనకు తెలుస్తూ ఉంటుంది.